అందరికీ నమస్తే. ఈరోజు నేను వడియాలు చూపిస్తున్నాను. వడియాలు అంటున్నారు, ఏంటి ఈ కలర్లో ఉందని అనుకుంటున్నారా? ఇది రాగిపిండితో చేసిన వడియాలండి. ఈ రాగిపిండి వడియాలైతే నేను చేయడము ఇదే మొదటిసారి. మొదటిసారి చేసినా కానీ చాలా బాగా వచ్చింది. ఇలా ఒక్కసారి మనము వడియాలు చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ చేసి ఉంచుకోవచ్చు. అంతేకాకుండా ఎప్పుడైనా మనకు సైడ్ డిష్గా ఏమీ లేనప్పుడు, అలాగే చుట్టాలు వచ్చినప్పుడు ఇది బాగా మనకు యూస్ అవుతుంది. అంతేకాకుండా పిల్లలకు కూడా స్నాక్స్గా మనము ఈవినింగ్ టైంలో ఇవ్వచ్చు. రాగిపిండి వడియాలు చేయడం కూడా చాలా తేలిక. బియ్యపిండి వడియాలు అయితే బియ్యము నానబెట్టుకోవడము, కడగడము, ఎండబెట్టడము అలా అన్నీ జరగాలి. అదే కానీ రాగిపిండి ఉంటే మనము చాలా ఒక హాఫ్ అన్ అవర్లోనే రాగిపిండి వడియాలు చేసుకోవచ్చు. మా ప్రాంతంలో అయితే ఈ వడియాలని ఒరుగులు అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారు? ఒకసారి కామెంట్లో చెప్పండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఒరుగులు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఒక గ్లాసు నిండుకి రాగిపిండి తీసుకోవాలి. అదే గ్లాసులోనే పావు గ్లాసు సగ్గుబియ్యము వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఈ మిక్సీలో అయితే సామాన్యంగా అది మెదగదండి, బరకగా ఉన్నప్పుడే తీసేసాను. తీసేసి రాగిపిండిలో ఈ విధంగా వేసుకోవాలి. సన్న సగ్గుబియ్యమైనా పర్వాలేదు, లావు సగ్గుబియ్యమైనా పర్వాలేదు. అలాగే ఇప్పుడు ఇందులో మొదటగా ఒక గ్లాస్ వాటర్ వేసి పిండిని ఉంటలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఇంకో గ్లాసు పోస్తున్నాను. ఇది జారుడు పిండిలాగా ఉండాలి. మొత్తం ఈ పిండిలో రెండు గ్లాసుల వాటరు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పది పచ్చిమిర్చి, అలాగే ఒక టూ ఇంచెస్ అల్లం ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్క ముక్కగా మనము మిక్సీకి వేసుకోవాలి. తరువాత మందంగా ఉన్న ఒక పాత్ర కానీ లేదా కుక్కర్లో కానీ ఒక తొమ్మిది గ్లాసుల వాటరు వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ పోసిన పాత్రని స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందాము. తరువాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి పాత్ర పైన మూత పెట్టి ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల వాటరు తొందరగా కాగుతుంది. ఇలా కాగినప్పుడు వాటర్లో కొద్దిగా సాల్టు, అలాగే ఇందాక మిక్సీకి పట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి, అది వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు నూగులు తీసుకున్నాను. అది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంది. మీకు ఇంకా తక్కువ వేసుకోవాలనిపిస్తే తక్కువే వేసుకోవచ్చు. నేనైతే నూగులు హెల్త్కు మంచిదే అని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వేశాను. తర్వాత గరిటతో ఒకసారి కలుపుకోవాలి. నీళ్లు కొద్దిగా మసిలేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక చేత్తో గరిటతో తిప్పుతూ ఇంకో చేత్తో ఇందాక మనము రాగిపిండి కలిపిన మిశ్రమాన్ని పోస్తూ కలపాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. చాలకపోతే ఈ సమయంలో వేసుకోవచ్చు.
ఈ రాగి పిండి బాగా ఉడకనివ్వాలి. దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ దాకా షిమ్లోనే పెడుతూ కలుపుతూ ఉండాలి. పిండి కానీ సరిగ్గా ఉడకపోతే వడియాలు వేశాక అవి ఎండుతాయి కదా, అప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయి. కాబట్టి వీలైనంత వరకు ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ దాకా బాగా ఉడకపెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక పిండి కూడా బాగా చిక్కగా అనిపిస్తుంది. ఆ టైంలో జీలకర్ర టూ స్పూన్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక టూ మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచాలి. నేనైతే డాబా మీదకి వెళ్ళానన్నమాట. వెళ్ళి ఒక కాటన్ క్లాత్ బాగా తడుపుకొని కింద పరుచుకున్నాను. ఇంకొక గిన్నె చిన్నది తీసుకొని అందులో ఎంత కావాలో అంత పోసుకొని ఇప్పుడు ఒక్కొక్కటే క్లాత్ మీద పోస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా పోసుకుంటున్నాను. అలాగే నేను ఇంకో పాలిథిన్ కవర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇది పాలిథిన్ కవర్ మీద పోస్తున్నాను. ఈరోజు ఎండ ఎక్కువగానే ఉంది కాబట్టి తొందరగానే ఎండిపోతుందని అనుకున్నాను. చూడండి, పొయ్యడం అయిపోయింది. ఒక గ్లాసు రాగి పిండికే మనకు ఇన్ని వడియాలు వచ్చాయన్నమాట. మీరు వడియాలు పోసేటప్పుడు గాలికి ఒకవేళ ఆరిపోయి పిండి చాలా చిక్కగా అయిపోతే కాస్త వేడి నీళ్ళు పోసి కూడా ఒకసారి కలిపేసి మళ్ళీ వడియాలు పోయొచ్చు అనమాట. చూడండి, నాది మధ్యాహ్నము రెండు కంతా ఈ విధంగా బాగా ఎండిపోయినాయి. అసలు పాలిథిన్ పేపర్ మీద ఉండేదైతే విడివిడిగానే వచ్చేసాయి అనమాట. ఇక కిందికి తెచ్చేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. దీని మీద అయితే నీళ్లు ఏమీ చల్లలేదు, పాలిథిన్ పేపర్ మీద అలాగే వచ్చేసాయి. ఇప్పుడు క్లాత్ మీద వేసిన దాన్ని చూద్దాము. ఇప్పుడు మెల్లగా కాస్త ఉల్టాగా తిప్పుకోవాలి. తిప్పుకొని లైట్గా నీళ్లు చిలకరించాలి. వాటర్ అయితే ఎక్కువ పొయ్యకండి, ఎక్కువ పోస్తే మెత్త మెత్తగా అయిపోతుంది. లైట్గా చిలకరించి ఒక థర్టీ సెకండ్స్ కానీ ఉంచేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో. క్లాత్ కింద భాగంలో ఒక చేయి పెట్టుకొని పైన ఇంకో చేతితో తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తీసిన వాటినన్నింటినీ ఒక వెడల్పాటి బేషన్లో కానీ లేదంటే ప్లేట్లో కానీ వేసుకోవాలి. వాటరు ఎక్కువగా వేయకుండా తీయడం వల్ల ఈ విధంగా పొడి పొడిగానే ఉంది. తర్వాత పాలిథిన్ పేపర్లో ఉండేది కూడా సపరేట్గా నేను ఒక ప్లేట్లోనే వేసుకుంటున్నాను. దీని మీద దేని మీద కానీ మూత పెట్టి ఉంచకూడదు నైట్ టైంలో, ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు మనము ఎండలో పెట్టాలి కాబట్టి. తర్వాత మరుసటి రోజు నేను ఎండలో పెట్టాను. ఎండలో పెట్టిన ఒక టూ అవర్స్ తర్వాత తీసుకొచ్చేసాను అనమాట. చూడండి ఎంత బాగా ఎండిపోయిందో, పొడి పొడిగా అంత బాగా వచ్చినాయి. నేను ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చిందని సంతోషమేసింది. తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసము స్టవ్ ఆన్ చేసి నేను ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా ఈ విధంగా వేశాను. చూడండి ఎలా పొంగుతూ ఉందో. వడియాల్ని సంవత్సరమంతా నిల్వ ఉంచుకునేవారు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎండలో పెట్టాలి. అప్పుడే మగ్గు వాసన ఏమీ లేకుండా ఒరుగులు ఫ్రెష్గానే ఉంటుంది. టేస్టీగా ఉండే ఒరుగులు ready. Thank you for watching.